Hi friends, welcome to Amruth Talks. వస్తున్నా మీ ముందుకు నా వంతుగా మిమ్మల్ని చైతన్యపరిచేందుకు. గతంలో మనం ఒక వీడియో చేయడం జరిగింది, పెన్షన్కి ఎవరెవరు అర్హులు అని చెప్పి. ఆ యొక్క వీడియోలో పెన్షన్కి అర్హతలు, అదేవిధంగా పెన్షన్ల రకాలు కూడా తెలియజేయడం జరిగింది. దాని కంటిన్యూషన్ వీడియో చేస్తామని చెప్పాం. ఆ కంటిన్యూషన్ వీడియో ఈరోజు చేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా పూర్తి వరకు చూడండి. మీ యొక్క సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క పెన్షన్కి సంబంధించి ప్రభుత్వం ప్రతి ఏటా విడుదల చేసేటువంటి సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్, ఈ యొక్క సోషల్ సెక్యూరిటీ పెన్షన్కి సంబంధించి ఈ నెల అక్టోబర్ నెలలో నూతనంగా పెన్షన్స్ తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో కొన్ని కారణాల రీత్యా ఆప్కాజ్లో పనిచేస్తున్నారని చెప్పి, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పి, ఫోర్ వీలర్ ఉందని చెప్పి వివిధ కారణాలు చూపి తీసేసినటువంటి పెన్షన్లు అన్నీ కూడా ఇప్పుడు రివ్యూ చేసి మరి వాళ్ళకు కూడా పెన్షన్స్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం నూతనంగా శ్రీకారం చుడుతుంది. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాం. ఈ యొక్క పెన్షన్ రకాల్లో మనం వెళ్తే మొదటగా చెప్పుకోదగ్గింది, ఎక్కువ శాతం తీసుకునేది ఓల్డ్ ఏజ్ పెన్షన్, అంటే వృద్ధాప్య పెన్షన్. ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ పొందడానికి కావాల్సిన అర్హతలు ఏంటంటే 60 ఏళ్ళు వయసు నిండి ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క 60 ఏళ్ళు వయసు జనరల్గా అన్ని కేటగిరీ వాళ్ళకి మరియు ఎస్టీ కేటగిరీ వాళ్ళకి సపరేట్గా 50 ఇయర్స్ నిండుంటే చాలు, 50 సంవత్సరాలు నిండుంటే చాలు ఓల్డ్ ఏజ్ పెన్షన్కి అర్హులు. అదేవిధంగా రెండో రకమైన పెన్షన్ విడో పెన్షన్. ఈ యొక్క విడో పెన్షన్కి వచ్చేసి 18 సంవత్సరాల వయసు పూర్తి చేసుకుని ఉండాలి. ఈ యొక్క విడో పెన్షన్ ఎక్కువ శాతం కూడా మొత్తం కూడా మహిళలకే ఉంటుంది. ఈ యొక్క విడో పెన్షన్లో 18 సంవత్సరాలు నిండడమే కాకుండా అదేవిధంగా వాళ్ళ యొక్క భర్త చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క డెత్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసిన వెంటనే మీకు కూడా విడో పెన్షన్ పొందేందుకు అర్హతలు ఉంటుంది. ఇక మూడో పెన్షన్ ఏంటంటే డిజేబుల్డ్ పెన్షన్. డిజేబుల్డ్ అంటే అంగవైకల్యం. ఈ యొక్క అంగవైకల్య పెన్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కూడా సదరం సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో వీటిలో కూడా చాలామంది ఫ్రాడ్లెంట్గా కూడా తీసుకుని ఉన్నారు. వాటినన్నిటి మీద కూడా ప్రభుత్వం ఒక పక్క విచారణ చేస్తూ ఉంది. ఈ యొక్క అంగవైకల్యం ద్వారా పెన్షన్ పొందాలంటే కావాల్సిన అర్హతలు ఏమీ లేదు. దీనికి వయసుతో సంబంధం లేదు. ఏ వయసుతో ఉన్న వాళ్ళు కూడా ఈ పెన్షన్ తీసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి ఏకైక అర్హత 40% డిజేబిలిటీ ఉండాలా. ఈ యొక్క 40% డిజేబిలిటీ ఉండి అదేవిధంగా సదరం సర్టిఫికేట్ని కానీ మీరు కానీ ప్రొడ్యూస్ చేయగలిగితే మీరు కూడా అంగవైకల్యం ద్వారా కూడా పెన్షన్ పొందవచ్చు. అదేవిధంగా ఐదో రకమైన పెన్షన్ వేవర్స్ పెన్షన్. వేవర్స్ అంటే నేత కార్మికులు. ఈ యొక్క నేత కార్మికులకు పెన్షన్ పొందాలంటే 50 ఏళ్ళు పూర్తి నిండి ఉండాలి. అదేవిధంగా హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేస్తే మనం తీసుకునే దానికి కూడా వేవర్స్ పెన్షన్ తీసుకోవచ్చు. ఇప్పటివరకు 5 రకాల పెన్షన్లు తెలియజేయడం జరిగింది. ఇక ఆరో రకం పెన్షన్లోకి వెళ్దాం. ఆరో రకం పెన్షన్ వచ్చేసి టౌడీ ట్యాపర్స్, అంటే కళ్ళు గీత కార్మికులు. ఈ యొక్క కళ్ళు గీత కార్మికులు కూడా 50 సంవత్సరాల వయసు పూర్తి చేసుకుని ఉండాలి. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీరు సర్టిఫికేట్ తీసుకున్నట్లయితే వీళ్ళు కళ్ళు గీత కార్మికులు అని చెప్పి మీకు కూడా టౌడీ ట్యాపర్స్ కింద కూడా పెన్షన్ పొందేటువంటి అర్హతలు ఉంటుంది. ఇదే ఏడో రకమైన పెన్షన్ వచ్చేసి ART pensions, anti retroviral therapy. ఈ యొక్క యాంటీ రిట్రోవైరల్ థెరపీ ఎవరు తీసుకుంటారంటే ఎవరైతే హ్యూమన్ ఇమ్యూనో వైరస్ HIV, అదేవిధంగా అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ AIDS, ఈ రెండింటితో బాధపడే వాళ్ళు కూడా ఈ యొక్క పెన్షన్కి అర్హులు. అదేవిధంగా HIV, ఈ యొక్క హెచ్ఐవికి సంబంధించి కానీ ఎయిడ్స్కి సంబంధించి కానీ డిసీజ్ అనేది ఒకటే, కాకపోతే దీనికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకున్నట్లుగా 6 నెలలకు సంబంధించినటువంటి ఈ యొక్క హాస్పిటల్ నుంచి తీసుకున్నటువంటి మెడికల్ రిపోర్ట్స్ కానీ సబ్మిట్ చేసినట్లయితే మీరు కూడా ఏఆర్టీ పెన్షన్స్కి అర్హులు. అదేవిధంగా ఎనిమిదో రకమైనటువంటి పెన్షన్ డయాలసిస్ పెన్షన్, అదే క్రోనిక్ కిడ్నీ డిసీజ్ CKD అంటారు. ఈ యొక్క క్రోనిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడే వాళ్ళు ప్రతి నెల డయాలసిస్ పొందినట్లుగా సంబంధిత ఆసుపత్రి నుంచి తీసుకున్నటువంటి నెల వారి రిపోర్ట్లు కానీ మీరు ప్రొడ్యూస్ చేసినట్లయితే మీరు ఈ యొక్క డయాలసిస్ పెన్షన్ అర్హులు. ఈ డయాలసిస్ పెన్షన్కి ఎటువంటి వయసు పరిమితి ఏమీ లేదు. ఎవరైతే డయాలసిస్తో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ పొందేందుకు అర్హులు. అదేవిధంగా తొమ్మిదో రకమైన పెన్షన్ ఫిషర్మ్యాన్. ఈ యొక్క ఫిషర్మ్యాన్ పెన్షన్ పొందడానికి యొక్క వ్యక్తులకు 50 సంవత్సరాల వయసు పూర్తిగా నిండి ఉండాలి. అదేవిధంగా మత్స్యశాఖ నుంచి కూడా వీళ్ళు మత్స్యకారులు అని చెప్పి ఒక సర్టిఫికేట్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేస్తే మీరు కూడా ఫిషర్మ్యాన్ పెన్షన్ తీసుకోవచ్చు. అదే రకంగా 10వ రకమైన పెన్షన్ వచ్చేసి ట్రాన్స్జెండర్ పెన్షన్. ఈ ట్రాన్స్జెండర్ పెన్షన్ పొందడానికి 18 ఏళ్ళు పూర్తిగా నిండి ఉండాలి. అదేవిధంగా 18 ఏళ్ళు నిండిన తర్వాత ఈ యొక్క మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ యొక్క ట్రాన్స్జెండర్ అని చెప్పి మెడికల్ బోర్డు అనేది ఎగ్జామిన్ చేసి ఈ యొక్క ట్రాన్స్జెండర్ని డిక్లేర్ చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేసినట్లయితే మీరు ఈ యొక్క పెన్షన్ తీసుకోవచ్చు. అదేవిధంగా సింగిల్ ఉమెన్ పెన్షన్, ఎక్కువ శాతం కూడా సింగిల్ ఉమెన్ పెన్షన్ ఉంది. ఈ సింగిల్ ఉమెన్ పెన్షన్ సంబంధించి 2019లో విడుదల చేసినటువంటి జీవోని మళ్ళీ అమెండ్మెంట్ చేసి 2022లో కూడా నూతనంగా ఇచ్చారు. ఈ యొక్క సింగిల్ ఉమెన్ పెన్షన్కి ఏంటంటే భర్త నుంచి విడిపోయి 1 ఇయర్ ఉండాలి. అదేవిధంగా విడిపోయినట్లుగా కూడా ఆధారాలు ప్రొడ్యూస్ చేయాలా. ఈ యొక్క విడిపోవడానికి కారణం ఒకటి, భర్త నుంచి ఏదైనా మీరు కానీ కోర్టు ద్వారా కానీ ఏదైనా కానీ విడాకులు తీసుకున్నట్లయితే ఆ యొక్క కోర్టు నుంచి వచ్చినటువంటి ఉత్తర్వులను కూడా జత చేయాలి. దీనికి సంబంధించి వయసు పరిమితి ఉంది. గతంలో 30 సంవత్సరాలు ఉండేది. దాన్ని నూతనంగా వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు అమెండ్మెంట్ చేసి దాన్ని 50 సంవత్సరాలకు పెంచడం జరిగింది. ఈ విధంగా మీరు కానీ ఈ యొక్క డెసర్టెడ్ అయినా కానీ, అదేవిధంగా మీరు సపరేట్గా ఉన్నా కానీ దాన్ని ప్రొడ్యూస్ చేసినట్లయితే, అదేవిధంగా అన్మ్యారీడ్ ఉమెన్ ఎవరైతే మీరు మ్యారేజ్ చేసుకోలేదో వాళ్ళు కూడా ఈ యొక్క పెన్షన్కి అర్హులు. మీరు కూడా మ్యారేజ్ చేసుకున్నట్లుగా, మీరు సింగిల్ ఉమెన్గా ఉన్నట్లుగా మీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా ప్రతి సచివాలయంలో కూడా, గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, పట్టణ ప్రాంతంలో కావచ్చు, సచివాలయాలు అనే వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఈ సచివాలయం వ్యవస్థలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అని చెప్పి ఒక ఉద్యోగి గారు ఉంటారు. ఆయనకి వెళ్ళి కానీ మీరు కానీ అర్జీ పెట్టుకున్నట్లయితే మీకు కూడా పెన్షన్ వచ్చేందుకు అర్హత ఉంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది, దీన్ని ఖచ్చితంగా అందరూ గమనించాలి. ఇప్పుడు పెన్షన్ అక్టోబర్ నెలలో ఇస్తున్నారు. ఈ అక్టోబర్ నెలలో ఇచ్చే పెన్షన్కి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సిఫారసు చేస్తే, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అండదండలు ఉంటే పెన్షన్ వస్తుందని చెప్పి ఒక భయభ్రాంతులకు గురయ్యేటువంటి ఒక అపోహ కూడా ఉంది. మీరందరికీ నా యొక్క సూచన ఏంటంటే, మీ యొక్క దరఖాస్తుని సంబంధిత సచివాలయం నుంచి తీసుకోండి. ఆ యొక్క దరఖాస్తుని రెండు రూపాలుగా, అంటే మొదటిది మీరు బై హ్యాండ్ మీ చేతుల మీదుగా సంబంధిత అధికారికి ఇవ్వండి. అదేవిధంగా ఏదైతే మీరు ఇస్తున్నటువంటి దరఖాస్తు ఏదైతే ఉందో ఇంకొక దరఖాస్తును కూడా సేమ్ అదే దరఖాస్తుని సంబంధిత సచివాలయానికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మీరు పోస్ట్ చేయండి. ఎందుకంటే మీరు దరఖాస్తు ఇచ్చిన తర్వాత సంబంధిత అధికారులు మీకు రాజకీయ నాయకుల అండదండలు లేకపోతే మీ పెన్షన్ని పక్కన పెట్టి, అర్హత ఉన్నా అర్హత లేకపోయినా గత ప్రభుత్వం చేసిన విధంగా, గతంలో చేసినటువంటి ప్రభుత్వాలు చేసిన విధంగా అర్హత లేని వాళ్ళు కూడా ఇస్తారు. కాబట్టి మీరు కూడా ఇచ్చినట్లుగా ఆధారం కావాలంటే మీరు రిజిస్టర్ పోస్ట్ చేయండి. ఖచ్చితంగా మీది అనేది డిస్పాచ్ ఒక తపాలా రిజిస్టర్లో నమోదు చేస్తారు, ఆధారం అనేది ఉంటుంది. మీ పెన్షన్ ఎందుకు ఇవ్వలేదో కూడా మనం తర్వాత సమాచార హక్కు చట్టం ద్వారా కూడా మనం ఒక స్టేటస్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. సంబంధిత అధికారులు కానీ మనకు కానీ అర్హత ఉన్నా కానీ మనకు పెన్షన్ ఇవ్వకపోతే అటు ఉన్నత న్యాయస్థానం కానీ, అటు జిల్లా అధికారులకు కానీ, ఇటు లోకాయుక్త కానీ ఎవరికి ఫిర్యాదు చేయాలన్నా కూడా మన దగ్గర ఆధారం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. మీకున్నటువంటి సందేహాలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ సందేహాలన్నీ కూడా నివృత్తి చేస్తాం. అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. చాలా మందికి కూడా చాలా పెన్షన్లు తెలియక, ఈ యొక్క ప్రాసెస్ తెలియక ప్రతిరోజు జరిగేటువంటి ప్రజా విజ్ఞప్తుల దినానికి ఒక మాకు పెన్షన్ రాలేదు, మాకు అర్హత ఉంది, మాకు పెన్షన్ రాలేదు అని చెప్పి కలెక్టరేట్ల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటారు. మీరు తిరగాల్సిన అవసరం లేదు. నిజంగా మీకు ఎలిజిబిలిటీ ఉండి నిజంగా మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా నేను చెప్పినవి కాదు, ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోని క్షుణ్ణంగా పరిశీలించి మీ అందరికీ అందుబాటులో మీకు అర్థమయ్యే భాషలో తెలియజేయడం కోసం చేసినటువంటి ఒక చిరు ప్రయత్నం. ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. తప్పకుండా ఈ వీడియో చూడండి, 10 మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.